Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu Galla Subramanyam. భారతదేశ రాజకీయాల్లో ఇప్పుడు సంచలన నాయకత్వాలు తెర మీదకు వస్తున్నాయి. నిన్నటిదాకా నార్త్ ఇండియా అంటే ఉత్తర భారతదేశానికే పరిమితమైన మత రాజకీయాలు ఇప్పుడు దక్షిణ భారతదేశాన్ని కూడా వ్యాపించినాయి. దానికి కారణం అందరూ చెప్పుకున్నట్టుగా భారతీయ జనతా పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తన ఓట్ బ్యాంకుని పెంచుకోవడానికి దేశ రాజకీయాలను కూడా పణంగా పెట్టే రాజకీయాలు ఎన్నో చేసింది. దీనికి ఉదాహరణ మీకు చిన్న విషయం ఒకటి తెలియజేస్తాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండగా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో డీలిమిటేషన్ జరిగింది. దాంట్లో ఆయన చేయని అక్రమాలు లేవు. ఎందుకంటే వాళ్ళ సామాజిక వర్గం ఆయన వర్గానికి సంబంధించిన గెలిచే విధంగా నియోజకవర్గాల్ని చిన్నాభిన్నం చేసేసి దాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తన సొంత వర్గాన్ని పెంచుకోవడానికి డీలిమిటేషన్ వాడుకున్నాడు. అట్లాగే ఆయనకి మిత్రపక్షంగా ఉన్న M I M party, Majlis party, Salahuddin Owaisi కుమారుడు అసదుద్దీన్ ఓవైసీ. ఈ పార్టీ ఒక రకంగా చెప్పుకోవాలంటే నిజాం గవర్నమెంట్ లో రజాకారుల నుండి ఏర్పడిన పార్టీ మజ్లిస్ పార్టీ. ఈ పార్టీకి అంతకుముందు హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ముస్లిం మేతర నియోజకవర్గాలు కొన్ని ఉండేవి. చేవెళ్ల కానీ వికారాబాద్ కానీ ఇలాంటి నియోజకవర్గాలన్నీ ఉండేవి. వాటిని రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ఏడు అసెంబ్లీలు ముస్లిం ప్రాంతాలకు చెందిన వాళ్ళని తీసి ఒక పార్లమెంట్ చేసి మజ్లిస్ పార్టీకి ఎదురు లేకుండా ఆ స్థానాన్ని అప్పగించేటట్టు ప్లాన్ చేశాడు. ఇది మత రాజకీయం కాదా? ఇలాంటి జరుగుతున్న టైంలో ఆంధ్ర రెండు భాగాలు అయిపోవటం, తెలంగాణ ఆంధ్రాగా రావటం, దాంతో మనకి ఆంధ్రప్రదేశ్కి ఆ ప్రభావం తక్కువగా ఉంది. కానీ ఇటీవల ఆంధ్ర ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తుంటే దాంట్లో ప్రధానమైనది ఏంటంటే ప్రపంచ దేవుడిగా కొలవబడుతున్న తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎంతో ప్రాచుర్యం పొందిన లడ్డూ ప్రసాదాన్ని కల్తీ పదార్థాలతో, అంటే ఏ క్వాలిటీ అయినా చూసుకోండి మీరు, A one one two three అనే గ్రేడ్లు ఉంటాయి. త్రీ గ్రేడ్ సంబంధించిన జీడిపప్పే ఉంది. నెంబర్ వన్ క్వాలిటీ కాకుండా నెంబర్ టూ కాకుండా నెంబర్ త్రీ గ్రేడ్ ఉంటుంది. ఎలా ఉంటుందంటే అది ఒక నాసి రకం జీడిపప్పు లాగా, దాన్ని ఏ వన్ కేటగిరీగా చూపించి కమిషన్ల పేరుతో నాసి రకం జీడిపప్పుని దాంట్లో వాడటం. అలాగే అందరికీ తెలిసిన నెయ్యి, నెయ్యిని కూడా కల్తీ నెయ్యిని వాడి ప్రసాదం ప్రాచుర్యాన్ని మంట కల్పేశాడు. ఇలాగా అనుకున్న టైంలో ఇక్కడే ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. దీన్ని ఏంటంటే ఇప్పటిదాకా దక్షిణ భారతదేశంలో హిందూ మతానికి జరుగుతున్న అన్యాయాన్ని వేలెత్తి చూపగల నాయకత్వం ఏది సౌత్ ఇండియాలో లేకపోవటం. ఇక్కడ మైనార్టీలు అని చెప్పుకుంటున్న ముస్లిమ్స్ ప్రతి ప్రాంతాల్లో మెజార్టీగానే ఉన్నారు. ఇలాంటి టైంలో పవన్ కళ్యాణ్ ఈ కల్తీ నెయ్యి తిరుమల తిరుపతి దేవస్థానానికి అన్య మతస్థులతో కమిటీలు ఏర్పాటు చేయటం, అలాగే అన్య మతస్థుల్ని పైన తిరుమల కొండ మీద వాళ్ళని రకరకాల హోదాల్లో నియమించడం. ఈ మధ్య నాకు ఒక స్నేహితుడు తిరుపతి కొండ మీద, ఆయన కొద్దిగా పిఆర్ ఎక్కువ, ఆయన తిరుపతి కొండ కొండ మీదకి వెళ్తే కొండ మీద పనిచేసేవాడు విజయవాడ వస్తే వాళ్ళకి కొద్దిగా మనకి ఎప్పుడైనా కొండ మీద వెళ్తే ఉపయోగపడతాడనే ఉద్దేశంతో విజయవాడ వచ్చినప్పుడు ఒక లాడ్జ్ లో రూమ్ పెట్టి వాళ్ళకి కావాల్సిన భోజనాలు అన్ని ఏర్పాటు చేసి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాడు. ఈయన తిరుపతి వెళ్తే తిరుపతి కొండ మీద దొరకంది లేదు, అన్ని తప్పులు తిరుమల కొండ మీద దొరుకుతూనే ఉన్నాయి. ఒక లిక్కర్ అని కానివ్వండి, ఒక గంజాయి అని కానివ్వండి, ఇలాగా దొరకని ఇది లేదు. దీనికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం కావాలని అక్కడ పైన అన్ని మతస్థులు పోస్టింగ్ ఇవ్వడం ద్వారా అక్కడే ఇతర మతాల మీద పిచ్చి అభిమానంతో హిందూ మతాన్ని ద్వేషించడం, అందుకని తిరుమల ప్రాంతాన్ని ద్వేషించడం లాంటి వాళ్ళందరినీ అక్కడ చేయడంతో అక్కడ రకరకాల పాపాలు జరుగుతున్నాయి. వాటికన్ సిటీలో ఆ అవకాశాలు ఉన్నాయా? అందుకని Kapunadu జాతీయ అధ్యక్షుడిగా నేను ఒక ప్రపోజల్ పెట్టినా. నాకు ఒక ఆలోచన, తిరుమల కొండని వాటికన్ సిటీ లాగా ఒక మంచి పేరుతో చేసి అన్ని మతస్థులు ఎవరు ఎంటర్ అవ్వకుండా, తప్పులు జరగకుండా ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మనం మరో విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఈ టైంలో బీజేపీ ఆలోచన విధానం, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత అభిప్రాయంతో ఏర్పడిన జనసేన పార్టీ హిందూ ధర్మం కోసం నడుం బిగించి ప్రాయశ్చిత్తం అనే అనే నినాదంతో ప్రతి గుడిని తను కానీ తన కార్యకర్తలతో కానీ ప్రక్షాళన శుద్ధి కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఆంధ్ర రాష్ట్రంలో హిందూ ధర్మానికి ఒక బలమైన పునాదిగా ఆయన చేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ పవన్ కళ్యాణ్ పరిస్థితి మనం నిజంగా ఊహించుకుంటే దక్షిణ భారతదేశంలో అంటే ఇక్కడ కర్ణాటకతోనే కానివ్వండి, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, పాండిచ్చేరి కానీ, కేరళ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్కి బలమైన పునాదులు ఉన్నాయి. అది సామాజిక వర్గంగా కానివ్వండి, సినిమా అభిమానులుగా కానివ్వండి, ఏదో రకంగా. అందుకని ఈయన పవన్ కళ్యాణ్ మనం దక్షిణాదిన మోడీగా చెప్పుకోవచ్చు. మోదీలా అంటే ఇలాంటి నాయకత్వ లక్షణాలున్న పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న ఈ దుష్ట శక్తుల అరాచకాలను ఎదుర్కోవడానికి నడుం బిగించాడు. దానికి మనం సంపూర్ణ మద్దతు ప్రకటించాలి. ఇకపోతే ఇక్కడ నిన్నటిదాకా కూటమి నాయకత్వంలో వాటాదారుడుగా ఉన్న పవన్ కళ్యాణ్ నేడు కూటమి నాయకత్వానికే ఒక దిక్సూచిగా తయారయ్యాడు. అలాగే ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని మనం గమనించాలి. జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రాయశ్చిత్త కార్యక్రమానికి వైసీపీ పునాదులు కదిలిపోవడంతో ఆయన కూడా ప్రాయశ్చిత్త కార్యక్రమాన్ని బిగించేయాలని ఒక ప్రకటన చేశాడు. ఇది ఎలా ఉందంటే దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టు. సొంత ఇంటిలోనే గొళ్ళకి తీసుకురాలేని జగన్మోహన్ రెడ్డి ప్రాయశ్చిత్త కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తాడంటే ఇక్కడ కూడా ఓడిపోయినా కూడా ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేస్తూనే ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఉన్న జనసేన పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఒక బలమైన పునాదులతో రాష్ట్ర నాయకత్వాన్ని చేపడితే కానీ సౌత్ ఇండియాలో ఈ అరాచకాలు ఆగవు. ముఖ్యంగా మీరు కర్ణాటక ప్రాంతంలో చూడండి, రెగ్యులర్ గా హిందూ ధర్మం మీద కానీ మతమని కాకుండా ముస్లిమేతరుల మీద దాడులు జరుగుతున్నాయి. మద్రాసులో, కోయంబత్తూరు ఆ ప్రాంతాల్లో కానీ ఇలా ఎక్కడ చూసినా సరే ముస్లిమేతరుల మీద దాడిని ఖండించాలంటే మనకి సౌత్ ఇండియాకి ఒక మోదీ కావాలి. ఆ మోదీయే పవన్ కళ్యాణ్. కాబట్టి మీరు మనం అంతా పవన్ నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర నాయకత్వం చేజిక్కించుకునే విధంగా వ్యూహరచన చేస్తూ రానున్న రోజులు స్వర్ణమయం చేసుకోవాలని Kapunadu కోరుకుంటుంది. Thank you, thank you.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.